గొండు గొంతులల్ల పాట, కొమరం భీమంటే తూపాకి తూట, నీ నిమ్మ రసము నిల్ల కక్కుర్తి తరువతే లొల్లి సురువయ్యిందిరా. డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, గుంజకున్న డప్పు చూసి గుండె గుద్దుకుంటుందయ్యో ఎయిర ఎయిర దరువు గా డప్పులొల్ల దరువు.
ఈ ఉద్యమం తర్వాత తెలంగాణ అనేది ఎంతవరకు అభివృద్ధి చెందింది?
మా పుస్తకాలను పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం ఇలా త్యాగం చేసి ముందుకొచ్చినాం. ప్రతి ఒక్క ఆత్మహత్య వెనుక ఆ సూసైడ్ నోట్ రాసి పెట్టారు. అమ్మా సోనియా గాంధీ మాకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వు. అంత గొప్ప త్యాగం చేసినటువంటి బిడ్డలకే న్యాయం జరగలేదు తెలంగాణ గడ్డ మీద.
తెలంగాణ వచ్చుడు లేదంటే కేసీఆర్ చచ్చుడు అని చెప్పేసి ఒక నినాదంతో
మీవి ప్రాణాలు కానీ మావి ప్రాణాలు కావా? నీ నిమ్మ రసము నిల్ల కక్కుర్తి తరువతే లొల్లి సురువయ్యిందిరా. తెలంగాణ దేవడము నీ వల్ల కాదని యువతరము కదిలిందిరా. ఉస్మానియా ఉక్కు పిడికిలెత్తినాక ఢిల్లీ దిగి వచ్చిందిరా. తెలంగాణలో విద్యార్థులదే కీలకమైన పాత్ర. సావు వార్త వింటూ, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి. తెలంగాణ కోసం ఆత్మ బలిదానం అనే చరిత్ర ఏ ప్రపంచ చరిత్రలో ఇక్కడ కనబడదు. మీలాంటి త్యాగాలు యాడగానా రావు, పలబుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రో.
విద్యార్థి ఉద్యమ నాయకుడిగా విద్యార్థులు ముందుకు కదిలించిన వ్యక్తి మీరు. వెనక్కి నెట్టే ప్రయత్నాలు కూడా చేశారు అన్నారు.
ఈ ఉద్యమాన్ని మా పార్టీ కోసం ఎట్లా వాడుకోవాలన్నటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తారు. ఆ ఉద్యమం టైంలో అట్లాంటి కుట్రలు కుతంత్రాలు జరిగినాయి. పార్టీలకు జెండ మోసే జీతగాళ్ళమౌదామా, ప్రజాగుండె సవ్వడులకు ప్రతిరూపాలౌదామా. గాయమవుతున్నప్పుడల్లా ఎవరి వల్ల గాయమవుతుందో, ఏ రాజకీయ పార్టీ ఎట్లా మోసం చేస్తుందో కరపత్రాలు వేసినాం. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఎవరైనా అడుగు పెట్టాలంటే జై తెలంగాణ అన్నోడు తప్ప నై తెలంగాణ అన్నోడికి అర్హత లేని పరిస్థితులు తీసుకొచ్చినాం.
అంటే ఇప్పుడు ఉద్యమ కళాకారుల్ని ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత
రసమయి బాలకిషన్ గారిని చైర్మన్ గా పెట్టారు. స్వార్థంగా పనిచేసిన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలి కదా. అట్లా ఉద్యమ కళాకారులకు కాకుండా ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకున్న సందర్భం కనబడింది.
వర్గీకరణకు సంబంధించి కొట్లాట అనేది జరుగుతుంది.
వర్గీకరణ గురించి అందరూ కొట్లాడుతున్నారు చూసినావా, ఇది బ్రహ్మాండమైన విషయం. రేవంత్ రెడ్డి గారు ఒక దమ్మున్న మునగాడులాగా
ఈ 30 సంవత్సరాల పోరాటాన్ని
వర్గీకరణ ఉద్యమంలో కూడా అక్కడ పెట్టుబడిదారుడు అడ్డుకుంటామని ప్రయత్నం చేసిండు, ఇక్కడ ఒక పెట్టుబడిదారుడు అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిండు. ఆక్రోశాలు ఉగ్ర రూపం దాల్చడము.
సోదర సమాజ వర్గానికి కొంతమందికి తెలియజేస్తాం.
ఆ జైలుకి వెళ్ళిన సందర్భంలో పోలీసులను కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఎలా ఎదుర్కొన్నారు మీ పాటల ద్వారా కానీ?
మా అమ్మ గుర్తొస్తుంది నాకు, కళ్ళపంటి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, నాకు ఏడుస్తూనే ఉన్నాయి. బందిగా బారకులో రందిలోని రాత్రులాయి, కొడుకాని పిలిసినట్లు కన్న తల్లి గుర్తుకొచ్చే, ఏమి నేరము చేత్తిమని కంటి నిండా దుఃఖమొచ్చే.
సాధారణంగా ఇంటి పేరు అనేది ఒకటి ఉంటుంది, దరువు అనేది ఎలా వచ్చింది?
ఈ దరువు అనే సంస్థ ద్వారా విపరీతంగా పనిచేయడం వల్ల బొడ్డు మర్చిపోయారు. దరువు దరువు ఎవరంటే Daruvu Yellanna అనేటువంటి పేరు వచ్చింది. అట్లా సంస్థ పేరే నా ఇంటి పేరుగా మారింది.
ఇప్పుడు రానున్న రోజులల్లా తెలంగాణ దోచుకుంటున్నారు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అని చెప్పేసి.
అసలు మనం తెలంగాణ గురించి కొట్లాడింది ఎందుకు? మన స్థానికులకు ఉద్యోగాలు రావాలి. మరి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ స్థానికులకు హైదరాబాద్లో ఉపాధి ఎక్కడుంది? ఎక్కడ అణిచివేతలు ఉంటాయో అక్కడ పోరాట పాటగా Daruvu Yellanna ఉంటాడు.